ఎక్కువగా కోప్పడే అమ్మాయిల్లో కొన్ని intresting facts తెలుసా మీకు? నాకు తెలిసిన కొన్ని నిజాలు చెప్తాను. నెంబర్ వన్, ఎక్కువగా కోప్పడే అమ్మాయిలు ఎవరైనా అబద్ధం చెప్పినా, తప్పు చేసినా వాళ్ళు అస్సలు సహించరు. నెంబర్ టూ, ఎక్కువగా కోప్పడే అమ్మాయిలు ఎవరినైనా ప్రేమించారు అంటే మనస్ఫూర్తిగా ప్రేమిస్తారు. ఒకవేళ ద్వేషించారు అంటే ఇంకా జన్మలో వాళ్ళతో మాట్లాడరు. నెంబర్ త్రీ, వీళ్ళు చాలా జెన్యూన్గా, ప్యూర్గా ఉంటారు. ఎవరితోనైనా మనస్ఫూర్తిగా కలిసిపోతారు. నెంబర్ ఫోర్, వీళ్ళు ఎటువంటి ఫీలింగ్స్ని దాచిపెట్టుకోలేరు. వీళ్ళు మనసులో ఏ విషయాన్ని కూడా ఎక్కువసేపు దాచుకోలేరు. అది సంతోషమైన బాధైనా. నెంబర్ ఫైవ్, ఎక్కువగా కోప్పడే అమ్మాయిలు కోపంలో కొన్ని కొన్నిసార్లు రాంగ్ డెసిషన్ కూడా తీసుకుంటారు. అలాంటి సందర్భాలు జరిగినప్పుడు కొన్ని కొన్ని టైంలో చాలా బాధపడాల్సి వస్తుంది. సో ఇవి అండి ఎక్కువగా కోప్పడే అమ్మాయిల గురించి ఈ కొన్ని నిజాలు నీతో నేను మీతో షేర్ చేసుకుంటున్నా. సో ఇవి నిజం అనిపిస్తే మాత్రం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని విషయాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye.